హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Dear students, మనము ఏపీ ఫారెస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో భాగంగా మనమైతే కనుక ఇప్పుడు ఏపీ ఫారెస్ట్లో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఒకటి ఉంది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఒకటి. ఈ రెండు నోటిఫికేషన్స్ కూడా మనకి పూర్తి స్థాయిలో జనరల్ ఫారెస్ట్రీ అయితే కనుక మనం నేర్చుకోవాల్సి ఉంది. మరి జనరల్ ఫారెస్ట్రీలో మనకి ఉన్నటువంటి టాపిక్స్ ఏంటనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అదేవిధంగా జనరల్ ఫారెస్ట్రీ అనేది ఏదైతే ఉందో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు కానీ సెక్షన్ ఆఫీసర్లు కానీ, సెక్షన్ ఆఫీసర్కి వచ్చేసరికి జనరల్ ఫారెస్ట్రీ అనేది ఏదైతే ఉందో కాస్త తక్కువ సిలబస్సే, కానీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి వచ్చేసరికి మనకి కాస్త సిలబస్ అనేది ఎక్కువ ఉన్నదని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి ఉన్నటువంటి జనరల్ ఫారెస్ట్రీ సిలబస్ తెలుసుకుని దీని తర్వాత మనం ఏం తెలుసుకుంటామంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో జనరల్ ఫారెస్ట్రీ సంబంధించి సెక్షన్ ఆఫీసర్ సంబంధించిన సిలబస్లో భాగంగా మొదటిగా ప్లాంట్ సైన్స్ ఇవ్వడం జరిగిందండి. ప్లాంట్ సైన్స్ అంటే మొక్కలకు సంబంధించినటువంటి సైన్స్ అన్నమాట. అంటే మొక్కల యొక్క ధర్మాలు ఏంటి, మొక్కల యొక్క మార్ఫాలజీ స్వరూప శాస్త్రం ఏంటి, మొక్కల యొక్క ఎనాటమీ అంతర్నిర్మాణ శాస్త్రం ఏంటి, వాటికి సంబంధించిన అంశాలు మనం ఈ పాఠంలో చదువుకుంటాం. తర్వాత బయోడైవర్సిటీ అండ్ it's conservation, జీవ వైవిధ్యం మరియు జీవ వైవిధ్యాన్ని మనం ఎలా కాపాడాలి అంటే ఇక్కడ బయోడైవర్సిటీ అంటే జీవులు, మొక్కలకు మరియు జంతువులకు ఉన్నటువంటి ఇంట్రాక్షన్స్, అదేవిధంగా జీవుల్ని మనం ఎలా కాపాడుతూ ఉన్నాం, జాతీయ పార్కుల గురించి, అదేవిధంగా పార్కుల గురించి, ఉద్యానవనాల గురించి, అదేవిధంగా బర్డ్ శాంక్చురీస్, టైగర్ రిజర్వ్స్, వాటన్నిటి గురించి కూడా మనం ఈ రెండవ పాఠంలో చదువుకోవడం జరుగుతుంది. మరి మూడో పాఠం తీసుకుంటే సాయిల్ సైన్స్ అనమాట. సో పెడాలజీ గురించి మనం చదువుకుంటాం. నేలలు, నేలల యొక్క రకాలు, నేలలకు ఉన్నటువంటి స్వభావాలు, వాటి గురించి మనం చదువుకుంటాం. తర్వాత వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్, ఇదంతా కూడా జనరల్ ఫారెస్ట్రీలో అనమాట. జనరల్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి. దీని తర్వాత ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గురించి మనం చదువుకుందాం. వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్, మరి వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్ అంటే నీటికి సంబంధించి నీటి వనరులు, నీటి యొక్క నిల్వలు, నీటిని ఎలా మనము మేనేజ్ చేసుకోవాలి, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి నీరు మరియు నీటికి సంబంధించినటువంటి సోర్సెస్, వనరులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం పూర్తిగా అధ్యయనం చేయడం మొదలు పెడతాం. మరి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే గుర్తుపెట్టుకున్న అభ్యర్థులందరూ కూడా ఫారెస్ట్ జాబ్స్ అనేవి బేసికల్గా అంటే ఏదో ఉద్యోగం కోసం అయితే కనుక ఫారెస్ట్ జాబ్స్ కాదు, కానీ ప్యాషన్ ఉంటే కనుక ఫారెస్ట్ నేచర్ మీద, ప్రకృతి మీద కాస్త మనకు అవగాహన ఉండి ప్రకృతి పట్ల కాస్త రెస్పాన్సిబిలిటీ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం మంచి సూటబుల్ జాబ్స్ అనే చెప్పొచ్చు అనమాట. మరి తర్వాత తర్వాత పాటు ప్లాంట్ వెరైటీస్, మొక్కలు మరియు వాటికి సంబంధించిన రకాలు. తర్వాత హార్టికల్చరల్ సైన్స్ అంటే ఉద్యానవన పంటలు ఏవైతే ఉన్నాయో ఉద్యానవన పంటలకు సంబంధించినటువంటి సైన్స్ ఏదైతే ఉందో దాని గురించి మనం అధ్యయనం చేస్తామండి.
తర్వాత అగ్రికల్చర్. అగ్రికల్చర్ అంటే వ్యవసాయం. సో ఈ వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయము మరియు భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రకాలు, మరి వ్యవసాయ రకాలతో పాటుగా మీకు తెలుసు భారతదేశంలోనే ఈ వ్యవసాయం చేసే విధానం జీవనోపాధి కోసం మనకి కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన ఎవరైతే గిరిజన ప్రజలు ఉన్నారో వారు ఆంధ్రప్రదేశ్లో పోడు వ్యవసాయం అని చెప్పేసి ఇలా రకరకాల వ్యవసాయాలు అనేవి అవలంబిస్తూ ఉంటారు. మరి వాటికి సంబంధించినటువంటి అంశాలు మనం చదువుతాం. తర్వాత గ్రీన్ హౌస్ ప్రొడక్షన్, మరి ఇక్కడ హరిత గృహం ఏదైతే ఉందో గ్రీన్ హౌస్ గురించి ఎట్లా మనం గ్రీన్ హౌస్ని తయారు చేయగలుగుతాం, మొత్తం what is what అని మనం ఇక్కడ చదువుకుంటామండి. మరి తర్వాత పాఠం మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత పాఠం ఏముందనేది ఓకేనా. గ్రీన్ హౌస్ ప్రొడక్షన్ తర్వాత మనకి వెటర్నరీ సైన్స్ ఇవ్వడం జరిగిందండి. గ్రీన్ హౌస్ తర్వాత వెటర్నరీ సైన్స్ అంటే ఈ పశువులకు సంబంధించినటువంటి ఓకేనా, వెటర్నరీ సైన్స్ పశువులకు సంబంధించినటువంటి అధ్యయనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి చదువుకుంటాం. తర్వాత ఎకనామిక్ జువాలజీ. ఎకనామిక్ జువాలజీ అంటే జంతువుల నుంచి ఆర్థిక పరమైనటువంటి లాభాలు ఏమైనా ఉన్నాయా వాటికి సంబంధించినటువంటి అంశాలను మనం చదవడం ఇక్కడ చూస్తాం. తర్వాత జెనెటిక్స్ అండ్ బ్రీడింగ్, అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, బెస్ట్ బుక్స్ ఏవి, బెస్ట్ క్లాసెస్ ఏవి అనే ఒక ఆతృతతో ఉండడం జరిగింది. సో దానికి ఏం చేయాలి, ఏంటి, what is what ఇదే వీడియోలో చెప్తా, స్కిప్ చేయకుండా ఆఖరి దాకా వీడియో చూడండి, ఓకేనా, రైట్. తర్వాత జెనెటిక్స్ అండ్ బ్రీడింగ్ అంటే జన్యు శాస్త్రం మరియు జన్యు శాస్త్రం మరియు బ్రీడింగ్ టెక్నిక్స్ సంబంధించినటువంటి అంశాలను మనం ఇక్కడ చదువుతామండి. బ్రీడింగ్ అంటే మీకు తెలుసు కదా, బ్రీడింగ్ అంటే ఏంటంటే ఈ ఈ ఉత్పత్తి అంటే ఈ జెనెటిక్స్ మరియు బ్రీడింగ్ అంటే దాని నుంచి కొత్త కొత్త తరాలు ఎలా తయారు చేయాలి నేర్చుకుంటాం. తర్వాత ప్లాంట్ ప్రాపగేషన్, ఇది పూర్తిగా మొక్కల నుంచి కొత్త మొక్కలను ఎలా ఉత్పత్తి చేయాలి అంటే కొన్ని మొక్కలు మీకు తెలుసు ఎలా ఉత్పత్తి అవుతాయి అంటే పత్రాల ద్వారా, ఓకే, కొన్ని మొక్కలు పత్రాల ద్వారా, కొన్ని మొక్కలేమో కాండం ద్వారా, కొన్ని మొక్కలు దేని ద్వారా కాండం ద్వారా, కొన్ని మొక్కలు తీసుకుంటే వేర్ల ద్వారా ఇలా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. మరి ఎలా మొక్కల్లో ప్రత్యుత్పత్తి జరుగుతుంది ఏంది అనేది మనం అనేక అంశాలన్నీ కూడా మనం ఇందులో చదువుకోవడం జరుగుతుంది. తర్వాత జియాలజీ, జియాలజీ అంటే భూగోళ శాస్త్రం గురించి చదువుకుంటాం. తర్వాత సిల్వికల్చర్, సిల్వికల్చర్ అంటే అడవుల పెంపకం, వాటికి సంబంధించిన అంశాలను మనం అధ్యయనం చేయడం జరుగుతుంది, ఓకేనా. సిల్వికల్చర్ అంటే అడవులు మరియు అడవుల పెంపకాల గురించి. తర్వాత వాటర్ షెడ్ మేనేజ్మెంట్, ఇది బాగా ట్రెండింగ్ ఇండియాలోని ఇప్పుడు బాగా వాటర్ షెడ్ మేనేజ్మెంట్ అనేది బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. మరి వాటర్ షెడ్ మేనేజ్మెంట్, అదేవిధంగా వాటర్ షెడ్ మేనేజ్మెంట్ అంటే మీకు తెలుసు నీటిని నిల్వ చేసేదానికి గుంటలు తవ్వుతూ ఉంటాం, చెరువులు పూడికలు తీస్తూ ఉంటాము, మరి వాటర్ని ఎట్లా మనం మేనేజ్ చేసుకోవాలనే అంశాలు ఇక్కడ చదువుతూ ఉంటాం. తర్వాత ఎన్వైర్న్మెంటల్ సైన్సెస్, ఎన్వైర్న్మెంటల్ సైన్సెస్ అంటే మనకి పర్యావరణానికి సంబంధించినటువంటి సైన్సెస్, అంటే ఈ పర్యావరణంలోని ఈ ఫుడ్ చైన్స్, ఆహారపు గొలుసులు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఫుడ్ వెబ్స్ ఎలా ఉంటాయి, పర్యావరణంలోని జీవుల యొక్క తత్వాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఉత్పన్నకారులు ఎవరు, విచ్ఛిన్నకారులు ఎవరు, మొదటి దశలో ఎవరు ఉంటారు, రెండో దశలో ఎవరు ఉంటారు అన్నీ చదువుకుంటాం. తర్వాత ఈ ఫారెస్ట్కి సంబంధించి కమ్యూనికేషన్స్ అండి. కమ్యూనికేషన్స్ అంటే ఏంది ఇక్కడ? కమ్యూనికేషన్స్ అంటే మనకి ఇక్కడ టెక్నికల్కి సంబంధించినటువంటి అంశాలను ఈ పాఠంలో నేర్చుకుంటాం. తర్వాత ప్రాజెక్ట్స్ మేనేజ్మెంట్ అంటే ఈ అడవులకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ప్రాజెక్ట్స్, అదేవిధంగా ఆ ప్రాజెక్టులకు సంబంధించి యాజమాన్య పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అధ్యయనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఏంది? ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సిలబస్ డీటెయిల్స్ అనమాట. తర్వాత ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. రైట్, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించి మనం ఒకసారి సిలబస్ని మనం గమనిస్తే కనుక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లో మనకి ప్రిలిమ్స్కి వచ్చేసరికి డెబ్బై ఐదు మార్కులు డెబ్బై ఐదు మార్కులు పార్ట్ బిలో కనబడతాయి. పార్ట్ ఏ వచ్చి general awareness, general studies. Part below మనకి జనరల్ ఫారెస్ట్ కనిపిస్తే పార్ట్ బిలో seventy five marks general forest one, general forest two అనేది ఉండడం జరుగుతుంది. అదే మెయిన్స్కి వచ్చేసరికి ఏంది నూట యాభై మార్కులు పార్ట్ వన్లో ఫారెస్ట్ వన్, మరొకటి అదే పార్ట్ బిలో మెయిన్స్కి వచ్చేసరికి పార్ట్ బిలో సేమ్ ఇలానే, కాకపోతే నూట యాభై మార్కులకండి. అయితే ఇక్కడ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి రేంజ్ ఆఫీసర్కి పెద్ద తారతమ్యం అనేది లేదు, కానీ సిలబస్లో కొంచెం మార్పులనే ఉంటాయి. అది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సంబంధించి renewable and non renewable natural resources అంటే మనకి ఇక్కడ మళ్ళీ మళ్ళీ పునరుద్ధరణ చేయగలిగినటువంటి సహజ వనరులు, పునరుద్ధరణ కానటువంటి సహజ వనరుల గురించి అంటే రెన్యూవబుల్ నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ గురించి మనం అధ్యయనం చేస్తాం. మరి సెక్షన్ ఆఫీసర్ లాగా ఇక్కడ కూడా ప్లాంట్ సైన్స్ ఉందండి. తర్వాత plant varieties included in A P P S C F R O syllabus. Okay right, plant varieties, plant అంటే మొక్కల రకాలు ఆల్రెడీ మనం ఎఫ్ఐ ఇక్కడ సెక్షన్ ఆఫీసర్లు చదువుకున్నాం. తర్వాత బయోడైవర్సిటీ మీకు ఆల్రెడీ చెప్పాను, జీవ వైవిధ్యం మరియు వాటిని ఎలా మనం కాపాడాలనే అంశం. తర్వాత అగ్రికల్చర్, వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలండి. వ్యవసాయం, ఓకే, వ్యవసాయం అనేది ఎట్లా చేస్తాం, భారతదేశంలోని వ్యవసాయ పద్ధతులు విధానాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత మరి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో సిలబస్ మనం గమనిస్తే హార్టికల్చరల్ సైన్స్ అంటే ఉద్యానవన శాఖ, అంటే ఈ ఏవైతే మనకి దానిమ్మ, బత్తాయి, నిమ్మ ఏవైతే ఉన్నాయో, కమల ఇవన్నీ ఏవైతే ఇవన్నీ కూడా ఉద్యానవన పంటలు అంటే హార్టికల్చరల్ క్రాప్స్ అంటాం, వాటికి సంబంధించినటువంటి సైన్స్ని మనం ఇక్కడ చదువుతాం. తర్వాత మనం తీసుకుంటే ప్లాంట్ ప్రాపగేషన్. ప్లాంట్ ప్రాపగేషన్ అంటే మీకు చెప్పాను కదా, మొక్కలు శాఖీ వ్యాప్తి ఎలా జరుగుతుంది. తర్వాత green house production, green house production ఎలా జరుగుతుంది. అదేవిధంగా సాయిల్ సైన్స్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఇవన్నీ కూడా ఎఫ్ఎస్ఓలో వచ్చినాయి. తర్వాత జియాలజీ, ఓకే, జియాలజీకి సంబంధించినటువంటి అంశాలను కూడా మనం అధ్యయనం చేస్తామండి. మరి ఇక్కడ చూడండి, సేమ్ సిలబస్సే కానీ కాస్త డెప్త్ మారే అవకాశం అనేది ఉంది. వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్, నీటి వనరులను ఎలా మనం మేనేజ్ చేసుకుంటాం అనేది. తర్వాత వాటర్ సెట్ మేనేజ్మెంట్, తర్వాత silviculture, agro forestry. Silviculture అంటే అడవుల పెంపకం, ఆగ్రో ఫారెస్ట్రీ అంటే ఈ అడవుల్లో వ్యవసాయోత్పత్తులకు సంబంధించిన అధ్యయనాలు, సామాజిక అడవుల గురించి, అండ్ కమ్యూనిటీ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అంటే సామాజిక అడవులను మనం ఎట్లా కాపాడుకోవాలి అని చెప్పేసి మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ప్రిలిమ్స్లోని పార్ట్ బిలోని జనరల్ ఫారెస్ట్ వన్లో చూపిస్తారు. మరి జనరల్ ఫారెస్ట్ టూలోని మనకు ఉన్నటువంటి సిలబస్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
ఇక్కడ ఏంది ఎకోసిస్టమ్ అండ్ వైల్డ్ లైఫ్, ఓకేనా? ఆవరణ శాస్త్రం మరియు ఈ అడవికి సంబంధించినటువంటి అటవీ జంతువులను ఎట్లా మనం కాపాడాలి, ఆవరణ శాస్త్రం అంటే ఏంది, ఇవన్నీ మనం చదువుకుంటాం. తర్వాత forest protection wild life biology, జాగ్రత్తగా చూడండి. Forest protection wild life biology, అడవుల్ని ఎట్లా మనం కాపాడాలి, అదేవిధంగా అడవిలో ఉన్నటువంటి మొక్కలు మరియు జంతువులకు సంబంధించి మనం ఎలా రక్షణ కల్పించాలి అనే అంశాల మీద మనం ఇక్కడ చదువుతాం. ఎక్కడ general forest two of forest range officer ప్రిలిమ్స్లో. తర్వాత ఫారెస్ట్ యూటిలైజేషన్, అడవులను మనం ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాన్ని ఇక్కడ చదువుతాం. తర్వాత యానిమల్ మేనేజ్మెంట్, జంతువులను ఎలా యాజమాన్య పద్ధతులు చూస్తూ ఉంటాం, అంటే జంతువులు ఎలా మనం పెంచుకుంటాం, లేకపోతే జంతువులకు సంబంధించి యాజమాన్యం ఎలా చేస్తారు, ఇప్పుడు అటవీ ప్రాంతంలో గాయాలు తగిలిన జంతువులు ఉంటే వాటిని ఎలా మనము ట్రీట్ చేయాలి, ఇవన్నీ కూడా వెటర్నరీ బేస్డ్ లెర్నింగ్లో నేర్చుకుంటామండి. తర్వాత ఎకనామిక్ జువాలజీ, ఎకనామిక్ జువాలజీ అంటే ఆర్థికపరమైనటువంటి జంతు శాస్త్రం. తర్వాత forest economics, forest legislation, forest administration. So అడవులకు సంబంధించిన ఆర్థికపరమైనటువంటి అంశాలు, అడవులకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి, లెజిస్లేషన్ అంటే అడవులకు సంబంధించి గవర్నమెంట్ దగ్గర నుంచి ఎలా రూల్ చేసి వాటిని కంట్రోల్ చేస్తుంది అనేది ఇక్కడ చదువుకుంటాం. తర్వాత ఫారెస్ట్ ఇన్వెంటరీ, ఫారెస్ట్ ఇన్వెంటరీ అంటే అడవులు మరియు అడవులకు సంబంధించినటువంటి అంశాలను పూర్తిగా ఇక్కడ మనం స్టడీ చేస్తాం. తర్వాత ఫారెస్ట్ మెన్సురేషన్, ఓకేనా? ఫారెస్ట్ మెన్సురేషన్ గురించి మనం ఇక్కడ చదువుతామండి, జాగ్రత్తగా చూడండి. ఫారెస్ట్ మెన్సురేషన్, ఫారెస్ట్ మెన్సురేషన్ అంటే ఏంటి? Forest mensuration and remote sensing అంటే ఏం లేదు, అడవుల యొక్క విస్తీర్ణం తెలుసుకోవడం, అడవులో ఉన్నటువంటి జంతువులు, ఆ జంతువులు అనేవి ఏ ప్రాంతంలో ఉన్నాయని తెలుసుకునే విధానం అంశాలు ఇక్కడ చదువుతాం. తర్వాత ఎన్వైరన్మెంటల్ సైన్సెస్, పర్యావరణానికి సంబంధించినటువంటి అధ్యయనాలు. తర్వాత ఫారెస్ట్ సర్వే, అడవులను సర్వే ఎట్లా చేస్తామో అడవులకు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలు. మరి ఇంకా ఏంటంటే అడవులకు సంబంధించి జంతువులు, జంతువులకు సంబంధించినటువంటి ఫస్ట్ ఎయిడ్, ప్రాథమ చికిత్స గురించి మనం ఇక్కడ అధ్యయనం చేస్తాం. దేని గురించి అమ్మా? ప్రథమ చికిత్స గురించి అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది. ఇదేంటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సంబంధించి ప్రిలిమ్స్లో డెబ్బై ఐదు మార్కులు డెబ్బై ఐదు మార్కులకు సంబంధించినటువంటి సిలబస్. మరి మెయిన్స్లో ఉన్నటువంటి సిలబస్ కూడా మనం అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దామండి. అయితే ఇక్కడ మనం జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి రేంజ్ ఆఫీసర్ మెయిన్స్లో మనం ఉన్నటువంటి సిలబస్ని గమనిస్తే ఇక్కడ కూడా జనరల్ ఫారెస్ట్రీ వన్ అండి. సో యాజ్ it ఈజ్గా ఈ జనరల్ ఫారెస్ట్ వన్ కూడా మనకేందంటే ఈ జనరల్ ఫారెస్ట్ మెయిన్స్లో ఏదుందో ప్రిలిమ్స్లో ఏదుందో మెయిన్స్లో కూడా మనం అదే చదువుకోవడం జరుగుతుంది. అయితే కాస్త డెప్త్ అనేది ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి సేమ్ సిలబస్ ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. తర్వాత మనకి జనరల్ ఫారెస్ట్ టూలోకి వచ్చేసరికి కూడా మనకి ఏమైనా కొత్తగా ఉన్నాయి ఇక్కడంటే ఇక్కడ కూడా కొత్తగా అయితే ఏమీ లేవు. ఒకరి ఇక్కడ కూడా సేమ్ అంశాలు అన్నీ కూడా సేమ్ అంశాలు మనకు కనబడతా ఉన్నాయి. కానీ మార్కులు వెయిటేజ్ మాత్రమే వేరు, నూట యాభై మార్కుల వెయిటేజ్ అనేది మనకు కనబడతా ఉంది. అయితే ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సినటువంటి అంశాలు ఏంటి? అభ్యర్థులు గమనించాల్సిన అంశాలు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మీ అందరికీ కూడా ఇప్పుడు వీడియో క్లాసెస్ ఏమైనా క్లాసెస్ ఏమైనా అవైలబుల్లో ఉంటాయా, మన దగ్గర క్లాసెస్ ఏమైనా అవైలబుల్లో ఉంటాయా, లేకపోతే దీని మీద పుస్తకాలు చాలామంది రిలీజ్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ అయితే జూలై ఈ టైంలో జరిగే అవకాశం అనేది ఉంది. మరి దీనికి సంబంధించి పుస్తకాలు చదువుతామా అంటే దీనికి మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి గ్రూప్ వన్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఈ గ్రూప్ వన్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, లేకపోతే ఐఎఫ్ఎస్ ఆల్రెడీ సర్వీస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపేర్ అయినటువంటి పుస్తకాలే మనం ఫాలో అవ్వాలి తప్ప మార్కెట్లో ఇంతకన్నా పుస్తకాలు అయితే లేవు. ఒకరిద్దరు రాసినటువంటి అధికారులు ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్నవారు రాసిన వాళ్ళు ఉన్నారు. కానీ అయితే ఆ పుస్తకాలు నేను కూడా రివ్యూ తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే forest range officer, forest section officer కోసం ప్రత్యేకమైనటువంటి పుస్తకాలు అయితే లేవు. కానీ ఆ పుస్తకాలు మనం రిఫరెన్స్ తీసుకోవాలి. అయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మరి ఎక్కువ మంది మనకు ఆంధ్రప్రదేశ్లో తెలుగు మీడియం వారు ఉంటారు. మరి ఇంగ్లీష్ మీడియం వారు ఉన్నప్పటికి కూడా ఈ పుస్తకాలు అనేవి ఎంతవరకు చదవాలి, ఎంతవరకు చదవకూడదనే అంశాల మీద మనకు అవగాహన ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నేను ఇప్పుడు ఏం చెప్తా ఉన్నానంటే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, అంటే మీన్ ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో దీనికి జనరల్ అవేర్నెస్ ఎలాగో మనం కొడతా ఉంటాం. కానీ ఈ ఫారెస్ట్ సైన్స్ సంబంధించి అంత సబ్జెక్ట్ కొత్త కాబట్టి దీని మీద మనం కాస్త ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దీనికి నేనేమంటానంటే దీనికి మీ అందరి సపోర్ట్ అనేది కావాలి. అంటే మీకోసం నేను వీడియో క్లాసులను మొదలు పెట్టాలి అంటే కనుక ఎంతమందికి నా యొక్క వీడియో క్లాసెస్ కావాలి అంటే మీన్ మరి నేను ఫారెస్ట్ సైన్స్ ఎట్లా చెప్తాననేది మీకు తెలియాలి కదా. ఫారెస్ట్ సైన్స్ నేను ఎట్లా చెప్తానంటే ఆల్రెడీ మన ఛానల్లో బయాలజీకి సంబంధించినట్టు వీడియో క్లాసెస్ ఉన్నాయి. అంటే నా టీచింగ్ లెక్చర్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరు నా బయాలజీ వీడియో క్లాసెస్ చూసి మీరు తెలుసుకోవచ్చు. అయితే బయాలజీ ఎలా చెప్తానో ఫారెస్ట్ సైన్స్ కూడా నేను అలానే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకటి మా యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే మీన్ నేను చదువుకున్నటువంటి నా యొక్క బ్యాక్గ్రౌండ్ కూడా ఈ బాటనీ అండ్ జువాలజీ బ్యాక్గ్రౌండ్తో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కాబట్టి నేను కూడా ఫారెస్ట్ సైన్స్ సంబంధించి మీకు పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ అనేది ఇవ్వగలనని చెప్పి నేనైతే నమ్ముతా ఉన్నాను. అయితే నేను ఇప్పుడు ఏమంటానంటే ఎవరికైతే ఫారెస్ట్ సైన్స్ సంబంధించినటువంటి క్లాసెస్ కావాలో క్లాసెస్ కావాలి అంటే నేను మనకి ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో నేను లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తా, ఓకేనా. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది మీకు కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో నేను లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే మీరు ఏపీ ఫారెస్ట్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారనమాట. అట్లా జాయిన్ అయిన తర్వాత మీకు రెగ్యులర్గా ఉన్నటువంటి అప్డేట్స్ కానీ లేకపోతే ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ నోట్సెస్ ఏమైనా ఉంటే కనుక పెట్టే ప్రయత్నం చేస్తా. అయితే మీకు నాకు యొక్క సపోర్ట్ ఏంటంటే ఎప్పుడో ఇప్పటి నుంచి కొన్ని రోజులు వీడియో క్లాసులన్నీ చేసి రిలీజ్ చేసే దానికి కొంత టైం పడుతుంది కాబట్టి, అంటే సిలబస్ మొత్తం రిలీజ్ కంప్లీట్ చేసేసి మనం రిలీజ్ చేయాలంటే ఖచ్చితంగా ఒక యాభై రోజుల సమయం అన్నా కావాలి. మరి అందుకే నేనేమంటానంటే కోర్స్ అనేది అంతా తయారు చేసి లాంచ్ చేసే లోపల నేనే ప్రతిరోజు రోజుకు రెండు క్లాసులో మూడు క్లాసులో మీకు అంటే డ్యూరేషన్ కొంత పెట్టి ఇంపార్టెంట్ టాపిక్స్ని వీడియోస్ రూపంలో మీకు అందించాలనే ఉద్దేశంతో నేనైతే కనుక మీ యొక్క సపోర్ట్తో కోర్స్ లాంచ్ చేయాలి అని అనుకుంటా ఉన్నా.
మరి నేను కోర్స్ లాంచ్ చేయాలంటే మీరు ఎంతమంది ఈ ఫారెస్ట్ సంబంధించి ఈ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతారో, మరి ఇందులో general awareness, general studies, maths అందరూ చేస్తారు, కానీ జనరల్ ఫారెస్ట్ మాత్రమే నేను కోర్స్ లాంచ్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా? సో మిగతా కోర్సులు కూడా మన దగ్గర ఉన్నాయి, కానీ జనరల్ ఫారెస్ట్రీ అనేది ఏదైతే ఉందో రేరెస్ట్ ఆఫ్ the rare, అంటే ఎవరు కూడా చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ చెప్పాలి అంటే మన దగ్గర పూర్తి స్థాయిలో కంటెంట్ ఉండాలి, చెప్పగలిగే సామర్థ్యం ఉండాలి. అంటే ఇప్పుడు అలా చెప్పగలిగే సామర్థ్యం అయితే నేను ఉంది అని నమ్ముతా ఉన్నాను. మరి దానికి సంబంధించి మీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టాలి అంటే కనుక మీరు నేను కింద ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీ స్పందనను తెలియజేస్తే మీరు ఓకే అంటేనే నేనైతే కోర్స్ లాంచ్ చేసి వీడియోస్ అనేది యాడ్ చేయడం మొదలు పెడతా ఉంటా. సో ఈ వీడియో ఎంతమంది అభ్యర్థులు ఎంతమంది చూస్తారో నాకైతే తెలియదు. అండ్ పూర్తి స్థాయిలో మంచి నోటిఫికేషన్ అండి ఇది, డిగ్రీ క్వాలిఫికేషన్ వచ్చినట్టు నోటిఫికేషన్స్ అండ్ అదేవిధంగా గ్రీన్ పెన్ సిగ్నేచర్ వచ్చే నోటిఫికేషన్ జాబ్స్ అనమాట ఇవి. అదేవిధంగా ఈ ఫారెస్ట్ జాబ్స్ అనేవి అన్నిటికన్నా ప్రత్యేకం. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కానీ అండ్ Forest Section Officer కానీ, యాక్చువల్గా రేంజ్ ఆఫీసర్ తీసుకున్నా మీరు కాకి యూనిఫామ్ వేసుకుంటారన్నమాట. సో కాకి యూనిఫామ్ వేసుకుని మీరు ఉంటారు, అడవుల్ని కాపాడడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు, పర్యావరణాన్ని కాపాడుతూ ఉంటారు. అదేవిధంగా మీకంటూ ప్రత్యేకంగా పోలీసుకి సంబంధించి ఫారెస్ట్ సంబంధించి క్వార్టర్స్ ఉంటాయి, మీకు సపరేట్గా వెహికల్ ఇస్తారు. అదేవిధంగా మీరు కాకి యూనిఫామ్తో ఉంటారు. అదేవిధంగా మీ కింద ఎఫ్బి బీట్ ఆఫీసర్స్ ఉంటారు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ ఉంటారు, ఫారెస్ట్ గార్డ్స్ ఉంటారు. సో మంచి క్రేజ్ ఉన్నటువంటి ఉద్యోగం ఇది. మరి ఇలాంటి పోస్టులు అనేవి ఆంధ్రప్రదేశ్లో యాక్చువల్గా ఒక్కొక్క ఒకప్పుడు వంద పోస్టులు వస్తేనే గగనం, కానీ అలాంటిది కాస్త ఉద్యోగాల సంఖ్య ఎక్కువ, ఎక్కువ అంటే వేలల్లో అయితే కాదు వందల్లోనే, కానీ ఉద్యోగాల సంఖ్య అనేది ఎక్కువనే మనం పరిగణించాలా. మరి ఉద్యోగాలు సాధించాలంటే కనుక హార్డ్ వర్క్ చేయాల్సిందే. బెస్ట్ బుక్స్ చెప్తా అన్నారు. పరిస్థితి ఏంటంటే actual group one books, civils పుస్తకాలు ఉన్నాయన్నమాట. దీనికోసం దాంట్లో ఉన్నటువంటి సమాచారం తీసి మీకు వీడియో క్లాసులు ప్లస్ క్లాస్ నోట్స్ అనేది యాప్లో ప్రొవైడ్ చేసే ఆలోచన అయితే నాకుంది. కాబట్టి మీకు కావాలంటే కనుక దయచేసి ఇమీడియట్గా స్పందించండి. స్పందిస్తే మీకు అద్భుతమైనటువంటి కంటెంట్ అందించడానికి నేను సిద్ధంగా ఉన్నా. Right, this is Lakshman sir from Vizianagaram. Thank you.